ఒంగోలులోని ప్రభుత్వ పశు వైద్యశాల పరిసరాలు అపరిశుభ్రంగా ఉండటం పట్ల ఒంగోలు నగర మేయర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒంగోలు నగరంలోని పద్నాలుగవ డివిజన్ నందు ఉన్న ప్రభుత్వ పశువుల వైద్యశాల గవర్నమెంట్ వెటర్నరీ హాస్పిటల్ నందు సోమవారం ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. పశువులకు మరియు కుక్కలకు అందిస్తున్న వైద్య సదుపాయాలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం పెంపుడు జంతువుల అభివృద్ధికి అన్ని రకాలుగా కృషి చేస్తుందని, అధికారులు ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురాకుండా పూర్తి స్థాయిలో వైద్య సదుపాయాలు అందించాలని తెలిపారు. పరిసరాలను పరిశీలించి అపరిశుభ్రంగా ఉండడం పట్ల అసహనం వ్యక్తం చేశారు. సిబ్బంది కొరత ఉందని పశుసంవర్ధక శాఖ డీడీ జగత్ శ్రీనివాసరావు చెప్పడం పట్ల అసహనం వ్యక్తం చేశారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాల్సిన బాధ్యత అధికారులకు లేదా అని ప్రశ్నించారు. అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా ప్రభుత్వ పశువైద్యశాల ప్రాంగణం తయారవడం దురదృష్టకరమని, దీనిపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తానని మేయర్ తెలిపారు. పశుసంవర్ధక శాఖ డీడీ జగత్ శ్రీనివాసరావు సరైన వివరణ ఇవ్వకపోతే చర్యలు తప్పవని అన్నారు. అపరిశుభ్రంగా ఉండటం పట్ల మున్సిపల్ అధికారులకు ఎందుకు తెలియజేయలేదని ప్రశ్నించారు. ఇది పూర్తిగా అధికారుల నిర్లక్ష్యమేనని మేయర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత, కార్పొరేటర్లు ఆదిపూడి శ్రీ శాండిల్య, చింతపల్లి గోపీచంద్, పసుపులేటి శ్రీను, తెల్లపల్లి గాంధీ పాల్గొన్నారు.
ఏం డాక్టర్ గారు ఏంటిది అసలు? ఏ ఎన్నాళ్ళైందండి ఇది క్లీన్ చేసి? అసలు క్లీనింగ్ అనేది మీ డిక్షనరీ లేనట్టుందిగా. జంతువుల కోసం అమ్మా గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్గా ఉంది, మీకు తెలుసు. మనుషులకు లేనంత వీళ్ళు జంతువులకు ఇచ్చారు. మరి మీరు ఇలా ఈ రకంగా చేసుకొని ఉంటే అంటే మేము పట్టించుకోకపోతే మీరు ఏం పట్టించుకోరన్నమాట, అంతేగా? ఏ వర్కర్స్ ప్రాబ్లం ఉందని ఎవరు చెప్పారు మీరు? ఏమ్మా ఏంటిదంతా? ఏం డాక్టర్ గారు ఏంటిది అసలు? ఏ ఎన్నాళ్ళైంది ఎవరు చెప్పారు మీరు?
లెటర్ మున్సిపాలిటీకి పెట్టినా చేస్తారు మేడం. ఇది మీరు ఒక కలెక్టర్ గారికి ఇచ్చేయండి, మీరు పంపిస్తారు.
అలా కాదమ్మా, అంటే ఏం డెవలప్మెంట్ చేస్తున్నారు? ఏం డెవలప్మెంట్ చేస్తున్నారు అంటే ఏం చేస్తున్నారు లోపల ఏం జరుగుతుంది? పశువుల హాస్పిటల్ ఒంగోలులో, మరి ఒంగోలు నడిబొడ్డున ఉన్నటువంటి పశువుల హాస్పిటల్ని సందర్శించడానికి రావడం జరిగిందండి. మా గౌరవ కార్పొరేటర్లు అందరిని తీసుకొని నేను, ఎందుకంటే ఎప్పటి నుంచో ఇక్కడ పశువుల హాస్పిటల్లో ఏ మందులైనా సరే మందులు లేవు, ఏదైనా అంటే బయట రా రాయడము, అలాగే ట్రీట్మెంట్ కూడా సరిగా లేదని మా నోటీస్కి చాలాసార్లు కంప్లైంట్స్ రావడం జరిగింది. కానీ నేను ఒకటి రెండు సార్లు మా డాగు కూడా ఉంది వచ్చినప్పుడు ఇక్కడ మందులు ఇంకా సప్లై లేదని చెప్పడం వలన సరే గవర్నమెంట్ నుంచి అయినా ప్రాబ్లం ఏమో అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు నేను ఈరోజు చూసినట్లయితే దాదాపుగా మరి కోటి పద్దెనిమిది లక్షల రూపాయలతో విలువైనటువంటి మందుల్ని గవర్నమెంట్ పంపించడం జరిగింది, మన స్టేట్ గవర్నమెంట్. అందులో మనకి మన ఈ మెడికల్ రెండు డివిజన్స్ ఉన్నాయి కాబట్టి మార్కాపురం డివిజన్కి సగం మందులు పంపిస్తున్నారు, మళ్ళీ మిగతా సగం ఇక్కడ ఉన్నాయి అని చెప్తున్నారు. అంతేకాకుండా మనము ఈ చుట్టుపక్కల చూసినట్లయితే ఎక్కడ చూసినా చెత్త పెరిగిపోయిందంటే మరి మందు బాబులు మందు తాగుతున్నట్టున్నారు, వీళ్ళు మరి ట్రీట్మెంట్ చేస్తున్నారు కానీ ఆ మా ట్రీట్మెంట్ చేసినటువంటి మరి మెడికల్ సంబంధించినవన్నీ కూడా వేస్ట్ అంతా ఇక్కడే పడేస్తున్నారు. అటు చూసినట్లయితే ఎక్కడ చూసినా మరి పిచ్చి చెట్లతోటి కాంపౌండ్ అంతా కూడా చాలా దారుణంగా ఉంది. మరి ఇంతమంది అంటే స్టాఫ్ అయితే ఎక్కువగానే ఉన్నారు, ఇద్దరు డాక్టర్స్ ఉన్నారు, అలాగనే ఏడీలు డీడీలు, అలాగే వీళ్ళ గొర్రెల పెంపకానికి సంబంధించి స్టాఫ్ మళ్ళీ అది సెపరేట్గా చాలా స్టాఫ్ అయితే ఎక్కువ మందే ఉన్నారు, కానీ క్లీనింగ్ అయితే లేదు. మరి ఇది ఈ విషయాన్ని ఒకవేళ వాళ్ళకి నిజంగా స్టాఫ్ కావాలి లేదంటే వర్కర్స్ కావాలనుకుంటే కనీసం మున్సిపాలిటీకి చెప్పినా కూడా మేమైనా సరే ఇదంతా క్లీన్ చేయబోయి శుభ్రంగా మొక్కలు వేసేవాళ్ళము, మా దృష్టికి కూడా రాలేదు. అంతేకాకుండా ఇక్కడ ఎక్కడ చూసినానండి ఇక్కడ పిచ్చి పిచ్చి చెట్లు మరి ములుగు దానివలన పాములు రావడానికి అవకాశం ఉంటుంది, దాన్ని అలాగే క్లీన్నెస్ వదిలేశారు.
ఒంగోలు నడిబొడ్డు, ఒంగోలు సెంటర్లో ఉన్నది.
అలాగనే అది అందులోకి కూడా ఇది ఒంగోలు నడిబొడ్డు ఉంది, అంతే అంటే మన ప్రకాష్ భవన్కి వెనకాలే ఉన్నది. మరి మంచి పెద్ద హాస్పిటల్ ఇది, చాలా విశాలంగా ఉంది. అంతేకాదు మనకు కుక్కల గురించి మొత్తం మన ఒంగోలు ప్రజానీకం అంతా కూడా ఎంతో భయపడిపోతున్నారు. కుక్కలు ఎక్కువగా ఉన్నాయి, మన అందరు పిల్లల్ని కరిచేస్తున్నాయి. నైట్ టైం మేము ప్రయాణం చేయాలంటే చాలా భయం వేస్తుంది, బైక్స్ వెనకాల పరిగెడుతుంది, చాలా మందిని హర్ట్ చేస్తున్నాయి అని చెప్పేసి అని అన్నారు. కానీ ఇక్కడ థియేటర్ ఉంది, కానీ ఇంతవరకు ఎప్పుడో గత ఐదు సంవత్సరాల క్రితము మనకి కుక్కలకి ఏబీసీ చేసామండి, యాంటీబర్త్ కంట్రోల్ ఆపరేషన్ చేస్తూ ఇక్కడ మరి అప్పట్లో ఉండే ప్రభుత్వం వారండి ఇక్కడ చాలా షెడ్లు కూడా వేయడం జరిగింది ఆ కుక్కల్ని ఆపరేషన్ అయిన కుక్కల్ని పెట్టడానికి. అన్ని థియేటర్ ఉంది, my theatre ఉంది, కానీ ఇక్కడ దానికి సంబంధించి ఏ రకమైన థియేటర్ క్లోజ్ చేసి ఉందండి. దాని పక్కన కేజెస్ కూడా, అంటే కుక్కల్ని ఆపరేషన్ చేసిన తర్వాతను లేదంటే పట్టుకొచ్చిన కుక్కల్ని పెట్టడానికి కేజెస్ కూడా ఉన్నాయి, కట్టించినవి ఉన్నాయి, అలాగే విడిగా కొన్నవి కూడా ఉన్నాయి. ఇంత ఎక్విప్మెంట్ ఉండి మరి ఇక్కడ ఏం జరుగుతుంది, ఎందుకు ఎవరేం పట్టించుకోవట్లేదు? మరి జేడీ గారిని అడిగినట్లయితే వారేమో కలెక్టరేట్కి వెళ్ళారని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ డీడీలు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు. మరి ఇదంతా ఇలా జరగడానికి ఖచ్చితంగా నేనైతే తగు చర్యలు తీసుకోవాల్సింది నా కలెక్టర్ గారికి అయితే నేను రావడం జరుగుతుంది. ఎప్పటికైనా సరే ఇదే పశువులు అనేది మనకు తెలుసు, ప్రభుత్వం వారు ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారని నోరు లేని జీవాలను కాపాడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. వాటిని డెవలప్ చేయడానికి కూడా ఆవులు, గేదెలు, బర్రెలు, అట్లనే మనకి ఇక్కడ మేకలు, గొర్రెలు అన్నిటికి సంబంధించిన హాస్పిటల్ జిల్లా హెడ్ క్వార్టర్ ఇది. కానీ ఇక్కడ ఇంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయంటే మరి మిగతా హాస్పిటల్స్ ఎలా ఉంటాయని మనం ఆలోచించాలంటే చాలా భయం వేస్తుంది. కాబట్టి ఎక్కడైనా సరే ఇలాంటి జరగకుండా చూసుకోవాల్సిందిగా కలెక్టర్ గారికి కూడా మరి నేను సజెస్ట్ చేయాలని అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ కూడా వీళ్ళు ఈ రకంగా ఉండడానికి గల కారణాలు తెలుసుకొని వారి మీద కూడా తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా నేను మీ మీడియా ముఖంగా తెలియజేసి సెలవు తీసుకుంటాను.
శ్రీనివాస్ అండి, డీడీవీపీసీ అండి.
ఇక్కడ స్టాఫ్ ప్రాబ్లం బాగుందండి. మాకు మామూలుగా ఐదుగురు ఓఎస్ పోస్టులు ఉండాలండి. ఐదుగురు ఓఎస్ పోస్టులో నాలుగు పోస్టులు వేకెంట్ ఉంది. ఒక పోస్ట్ మాత్రం he is deputed to collectorate అనమాట. అట్లా స్టాఫ్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉందండి. ఆ స్టాఫ్ సరిపోయిన స్టాఫ్ మాకు ఉన్నట్టయితే కొంతవరకు మేము చాలా వరకు ఈ అభివృద్ధి కార్యక్రమానికి దోహదపడుద్దండి. అట్లాగే ఈ కేసులు వచ్చినప్పుడు కూడా ఈ చుట్టుపక్కల ఈ ఈ బాగా గ్రీనరీ బాగా పెరిగిపోయి ఉందండి. అది అప్పుడప్పుడు ఇక్కడ వెహికల్ తెప్పించి మొత్తం క్లీన్ చేయించారు. గత త్రీ మంత్స్ బ్యాక్ క్లీన్ చేయించారు. అప్పుడే మళ్ళీ వర్షాలు పడటం వల్ల బాగా పెరిగినాయండి. తదుపరి మే మేయర్ గారి చెప్పిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం మేము ఫాలో అయ్యి వారి హెల్ప్ తీసుకొని మేము ఇది క్లీన్ అండ్ గ్రీన్గా అయ్యేటట్టుగా చేసుకుంటాం.
నైట్ వాచ్మెన్ ఉంటాడు సార్ ఇక్కడ.
నైట్ వాచ్మెన్ జేడీ గారి కంట్రోల్, జేడీ గారి ఆఫీస్ కంట్రోల్
అక్కడున్న మొత్తం చూడ, ఇక్కడ తాగుబోతులు అన్ని బాటిల్స్ అన్నీ ఉన్నాయి. ఒక అడ్డాగా ఉన్నట్టుంది. అన్ని బాటిల్స్ తీసాం మేము ఇప్పుడు.
అది చూసి మేడం గారికి, జేడీ మేడం గారికి తెలియజేస్తాను.
అంటే ఇప్పుడు దాకా చూడలేదు, ఇంతవరకు చూడలేదు అంటే ఇంక మీ మీ ఆఫీసులో కూర్చుంటున్నారు, వెళ్తున్నారు అంతే కదా. ఇప్పుడు మీరు చేయాల్సిన బాధ్యతలు అంటే ఇప్పుడు మన ఇల్లు ఇదంతా మీ మీద అప్పచెప్పింది కాబట్టి మనది అనుకొని మనది అనుకొని చూసినట్లయితే ఏ ఇబ్బంది ఉండదు.
అది పడి.
ఇది గవర్నమెంట్ ఆఫీసులు ఎలా ఉంటాయంటే మనకు సంబంధం లేదు, మన డ్యూటీల వరకు చేసుకున్నామా, మన జీతాలు తీసుకున్నాం అన్నట్టుగా ఉన్నట్టు ఉంటే కనుక గవర్నమెంట్ ఆస్తులు మాత్రం ఎప్పటికీ కూడా డెవలప్మెంట్లోకి రావండి. నేను ఇందాక అక్కడ ఒక బర్రెకి అది ఇంజక్షన్ ఏదో వేస్తున్నారు, అంటే కాల్షియం ఇంజక్షన్ అంట. అక్కడ మరి వాటిని ట్రీట్మెంట్ చేసేటప్పుడు కాస్త ఒక ప్లాట్ఫామ్ లాగా చేయాలి. అక్కడ చూస్తే ప్లాట్ఫామ్ కూడా లేదు. అంటే ఇంత జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండే హాస్పిటల్లో ఏ రకమైన ఫెసిలిటీస్ లేకుండా, ఎవరికీ చెప్పకుండా, ఏది పట్టించుకోకుండా ఉండడం అనేది నిజంగా చాలా సిగ్గుచేటని చెప్పేసి నేను మళ్ళీ మరొకసారి మీకు.